హలో అండి, welcome to A V M Designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి pure handloom cotton Kota saris అండి, విత్ డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్ ప్రింట్స్ వేయించినటువంటి pure Kota saris, cotton Kotas, Kanchi borders, small borders రెండు వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. గివ్ అవే ఉంటుంది, సో అందరూ కూడా పార్టిసిపేట్ చేసేయండి. ఓకే, సో ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీ వచ్చేసి చక్కటి స్మాల్ బార్డర్ ఉన్నాయి ఫస్ట్ చూద్దాం, తర్వాత కంచి బార్డర్స్ చూద్దాం. ఓకే, సో శారీస్ మాత్రం అద్దరిపోయాయండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. మనకి మంగళగిరి పట్టు శారీస్కి డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో, ఖాదీ కాటన్స్, మంగళగిరీస్ ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో మనం చూపించాము. సో అదే కాన్సెప్ట్ అండి, అవే డిజిటల్ ప్రింట్స్ మనకి ప్యూర్ కో కాటన్ కోటా మీద కూడా వేయించామండి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ శారీస్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో చూడండి శారీ అసలు ఎంత లైట్ వెయిట్ అంటే ఒక ఫెదర్ లాగా ఉంటుందండి. మీ కాటన్ ఫ్యా అది కోటా ఫ్యాబ్రిక్ తెలుసు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇందులో మిక్స్ అనేది ఉండదు. Very light weight sari. So చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి స్కై బ్లూ కలర్కి ఇక్కడ వచ్చేసి పెసర గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. జరీ బార్డర్ బోత్ సైడ్స్ వస్తుందండి. ఇలా మొత్తం total digital print. Okay, so ఇది కోటాలో మీకు వెరైటీస్ ఉంటాయండి. మీకు స్క్రీన్ ప్రింట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఇంకా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఉంటుంది. దట్టు ఇంకా కోటాలోనే కలంకారీ ప్రింట్ వేరు. మీకు థౌజండ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి కోటా స్టార్ట్ అవుతాయండి. దాంట్లో రేంజెస్ వైజ్గా క్వాలిటీస్ అనేది డిపెండ్ ఉంటుంది డిపెండ్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యూర్ జైపూర్ కాటన్ కోటా మీద డిజిటల్ ప్రింట్ వేయించామండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంటుంది. సో ఇది టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ దీనికి పళ్ళు చూసుకున్నట్లయితే, సో ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు చక్కగా ఇలా ఇలా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి హెవీ క్వాలిటీతో ఉన్న ప్యూర్ కాటన్ బ్లౌజ్ అండి. ఎంత క్వాలిటీ ఉందంటే అసలు ఇంకా వేరే చెప్పనక్కర్లేదు, సూపర్ క్వాలిటీ అండి. కాటన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది. మీకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్తో బ్లౌజ్ తీసుకున్నారు. ప్లెయిన్ కాటన్ బ్లౌజు, చాలా వెరీ గుడ్ క్వాలిటీతో ఉందండి బ్లౌజ్ అయితే. శారీ అంతా కూడా మీకు మంచి ఇలానే వచ్చేస్తుంది, చాలా అందంగా ఉంటుంది కట్టుకుంటే, సూపర్ క్లాస్గా ఉంటుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred, that too flat ten percent డిస్కౌంట్లో ఉందండి. సో మిస్ చేసుకోవద్దు, చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. That free shipping కూడా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది ఎనీ శారీస్ ఒకే సింగిల్ అడ్రస్ తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుందండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు, సో మిస్ చేసుకోవద్దు. ఓకే, సో ఈ శ్రావణ మాసానికి చక్కటి కోటా శారీస్ అండి, చాలా బాగుంటాయి ఆఫీస్ వేర్గా. సో ఇందులోనే మీరు ఇది చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. మంచి పెసర గ్రీన్ కాంబినేషన్, లెమన్ ఎల్లో అంటారా, అసలు కాంబినేషన్ అయితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ అండి. చక్కగా ఉంది. మంచి రాణి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి అద్దరిపోయిందండి కాంబినేషన్ చూడండి. మీకు ఇదంతా కూడా ఒక చిన్న పాప మనకి ఫ్లవర్స్ కోస్తున్నట్లుగా అలా థీమ్ ఇచ్చారు. బోర్డర్ అప్ అండ్ డౌన్ ఇలానే ఉందండి. మంచి పింక్ రాణి పింక్ బార్డర్ అయితే వచ్చింది. జరీ బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చేసాయి. సూపర్గా ఉందండి శారీ అయితే. దీనికి పళ్ళు వచ్చేసి this one అండి. పళ్ళు మంచి రాణి పింక్ వస్తుంది. అండ్ ఇంకా బ్లౌజ్ కూడా రాణి colour cotton blouse, heavy quality అండి. కాటన్ అనగానే ఏదో పిచ్చి ఫ్యాబ్రిక్ కాదు, సూపర్ హెవీ క్వాలిటీ ఉంటుంది. కాటన్ బ్లౌజు సూపర్గా ఉందండి. శారీ టోటల్గా అయితే మీకు ఇలా వస్తుంది. సో చూసారా ఎంత బాగుందో శారీ. ప్రైస్ చెప్పాను కదా, two thousand five hundred flat ten percent డిస్కౌంట్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన ఎల్లో కలర్లోనే సేమ్ ఇది వచ్చేసి మెజంతా పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. సో ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి, గ్రీన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా. సో ఇది టోటల్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఇది కూడా two thousand five hundred flat ten percent discount అండి. చక్కగా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి చక్కటి కోరా కలర్ అండి. కోరా కలర్ మీద మంచి బ్లూయిష్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇలాగా బ్లూ కాంబినేషన్ బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. డిజైన్ కూడా మనకి ఒక కలువల డిజైన్ లాగా వచ్చేసింది. చాలా బాగుంటుంది కట్టుకుంటే. చిన్న ఒక పర్ల్ సెట్ వేసుకుంటే చాలండి, మీకు హెవీగా రెడీ అవ్వక్కర్లేదు. ఇట్లాంటి కోటా శారీస్ కట్టుకొని చిన్న బీడ్స్ చైన్ అట్లా వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందండి. సో ఇవన్నీ కూడా మీకు two thousand five hundred flat ten percent discount అండి. సో ఇవి నెక్స్ట్ ఇందులోనే సేమ్ ముందు ఓపెన్ చేసిన దానిలాగే సేమ్ డిజైన్ అండి. మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. ఎంత బాగుందో అండి ఇది కూడా శారీ అయితే. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇంకా ఇది బ్లౌజ్. టోటల్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది కూడా మంచి మెరూన్ కలర్, మెరూన్ రెడ్కి గ్రీన్ వచ్చేసింది. బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. సో సో ఇదండి, చక్కగా ఉందండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇవన్నీ కూడా pure cotton Kotas with digital print saris అండి.
ఇది చూడండి, నిజంగా ఫెంటాస్టిక్ డిజైన్ అని చెప్పాలి. మంచి బ్లాక్ కలర్కి ఇలా గ్రీన్ పింక్ కాంబినేషన్ వచ్చేసింది. అద్దరిపోయిందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. సో ఇలాగా మంచి బ్లాక్, సో ఇలా టోటల్ శారీ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మీకు పింక్ కలర్లోనే ఇది హెవీ క్వాలిటీ అండి. బ్లౌజ్ అంటే మీకు ఏదో కాటన్ అంటే పిచ్చి కాటన్ కాదు, ఇది చాలా హెవీ క్వాలిటీ, సూపర్ క్వాలిటీతో ఉంది బ్లౌజ్ అయితే. సో టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా కట్టుకుంటే మాత్రం భలే క్లాస్గా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. Very beautiful sari, two thousand five hundred flat ten percent డిస్కౌంట్లో వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇదే డిజైన్లోనే ఎంత బాగుందోనండి, ఇది కూడా కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇది కూడా కాఫీ బ్రౌన్ కలర్ పళ్ళు వచ్చింది, సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. సో ఇలాగా సో టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ కట్టుకుంటే, ఇవి భలే లుక్ వస్తాయి, మిస్ చేసుకోవద్దు. సో ఇందులోనే కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా అందంగా ఉందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ వచ్చేసింది, సూపర్గా ఉంది శారీ కలర్ అయితే. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ టోటల్గా అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు బోత్ సైడ్స్ ఇలా బ్లూ రావటం వల్ల చాలా హైలైట్గా ఉంటుంది కడితే. సో ఇది నెక్స్ట్ ఇది చూడండి, ఇదే డిజైన్లోనే ఇది కొంచెం పీచ్ షేడ్ అండి. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే, కడితే బాగుంటుందండి. ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయి క్లాసీగా. సో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మంచి మెరూన్ కలర్లో వచ్చేసింది, సూపర్గా ఉంటుంది. ఇది టోటల్ శారీ అంతా కట్టుకుంటే భలే స్టైల్గా ఉంటుందండి. చక్కటి ఆఫీస్ వేర్ శారీస్, డిగ్నిఫైడ్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా ఇవి కట్టుకుంటే. నెక్స్ట్ ఇది చూడండి, ఇవి వచ్చేసి మనం ఇప్పటి వరకు చూసినవేమో చిన్న బార్డరు, ఇది వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. కొంచెం బిగ్ బార్డర్ వచ్చేసి ప్యూర్ కలంక కలంకారీ, సారీ ఇది వచ్చేసి కోటా అండి. Kota, pure Kota digital print sari, Kanchi border. So ఇది ఇది పళ్ళుకి మీకు మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇదంతా జరీ వస్తుంది, వీవింగ్ అండి, జరీ వీవింగ్. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం భలే క్లాస్గా ఉంటుంది.
సో ఇది ఎంత లైట్ వెయిట్ అండి అసలు. సో దీనికి బ్లౌజ్ చూద్దామండి. వీటికి బ్లౌజెస్ వచ్చేసి మీకు ముందు చూపించినవి కాటన్ బ్లౌజెస్, ఇవి కోటా బ్లౌజే వస్తుంది. సో ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా మంచి రాణి పింక్ కోటా, హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇంకా మీకు ఈ శారీస్ అన్నీ కూడా మీకు సెవెన్ మీటర్స్ వస్తాయండి. సిక్స్ మీటర్స్ శారీ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా పెద్ద శారీసే వస్తాయి మీకు, చక్కగా ప్రిల్స్ ఎక్కువ వస్తాయి కూడా. సో చాలా బాగుంటాయండి మీకు శారీస్. కోటాస్ హైట్ వాళ్ళకి సరిపోవు అనుకోని డౌట్ కూడా అక్కర్లేదు, హైట్ కూడా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దండి, నచ్చితే మాత్రం చాలా క్లాసీగా ఆఫీస్ వేర్గా సూపర్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఈ కంచి బార్డర్ వచ్చిన శారీ ప్రైస్ వచ్చేసి two thousand eight fifty, flat ten percent discount అండి. That free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఓకేనా, మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా ఎంత బాగుందో శారీ అయితే. సో ఇలా ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ అయితే చక్కటి స్కై బ్లూకి రాణి పింక్ వచ్చింది, భలే ఉందండి, అద్దరిపోయింది శారీ అయితే. ఒక పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదు, అంటే అసలు ఆ దాంతో కంపేర్ చేయలేము. ఈ క్లాసీ లుక్ అనేది డిఫరెంట్ అండి, చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇంకొకటి చూద్దాము. ఇది చూడండి, మంచి హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ వచ్చేసింది, బ్లాక్ అండ్ పెసర గ్రీన్, భలే స్టైల్గా ఉంటుందండి కట్టుకుంటే ఇది మాత్రం. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇలా వచ్చేసింది, లైన్స్ కొమ్మల్లాగా. సో ఇలాగా మీకు బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. సో టోటల్ శారీ అంతా కూడా క్లాసీ లుక్ ఉంటాయండి, ఇవి కట్టుకుంటే మాత్రం భలే ఉంటాయి. మీకు రొటీన్గా కాకుండా డిఫరెంట్ లుక్ వస్తాయి, అందరు కట్టేలా కాదు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, మీకు ఇదంతా కూడా జరీ వీవింగ్ పళ్ళు, టోటల్ శారీ ఇలాగే వస్తుంది. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది plain Kanchi border. So total sari అంతా కూడా ఇలా వెరీ బ్యూటిఫుల్ అండి, కట్టుకుంటే మాత్రం అద్దరిపోయింది sari. Two thousand eight fifty flat ten percent discount అండి, అంటే మీకు టూ ఫైవ్ చేంజ్ పడుతుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు, మిస్ చేసుకోవద్దు. ఇవి మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి, మీకు ఇవి త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ పైన సేల్ చేస్తున్నారు. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే. కోటాస్ ఐడియా ఉన్న వాళ్ళు తీసేసుకోండి, ఎందుకంటే ఇవి కోటా తెలియకపోతే ఇవి అంత ప్రైస్ అనుకుంటారు, బట్ ఇవి డిజిటల్ ప్రింట్స్ అండి, ప్యూర్ వస్తుంది మెటీరియల్ కూడా, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. కట్టుకుంటే నార్మల్ శారీస్ లాగా అనిపించదు, లుక్ అనేది చాలా క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. మీకు జరీ వచ్చేసి ఒక యాంటిక్ జరీ లాగా వచ్చేసి సూపర్గా ఉంది, ఒక ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చే శారీ అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచి కాఫీ బ్రౌన్ కలర్లో బ్లౌజ్ వచ్చేసి, సో ఇలాగా చాక్లెట్ కలర్. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి కట్టుకుంటే శారీ అయితే, సో మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ క్లాసీ ప్రింట్స్ ఇవన్నీ కూడా. సో ఇందులోనే ఇప్పుడు ముందు ఓపెన్ చేసిన దాంట్లోనే సేమ్ అండి, కలర్ అనేది మారింది అంతే. ఇది వచ్చేసి మనకి వీట్ కలర్ అండి, గోధుమ కలర్ లాగా వచ్చేసింది. సేమ్ ముందు ఓపెన్ చేశాను కదా, సేమ్ అదే శారీ. కలర్ వచ్చేసి కాఫీ బ్రౌన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా పళ్ళు ఏదొస్తే అదే వస్తుందండి బ్లౌజు. సో ఇలాగా టోటల్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి శారీ. కలర్ కాంబినేషన్ కడితే మాత్రం అదిరిపోయింది ఇది కూడా. సో ఇలాగ నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ క్లాసీ అండి ఈ శారీ అయితే. అసలు చాలా అంటే చాలా బాగుంది. ప్రింట్ చిన్న చిన్న డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో చాలా అందంగా ఉంది శారీ. సో ఇలాగా ఇది పళ్ళు అండి, బ్లాక్ అండ్ టోటల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. కట్టుకుంటే అద్దరిపోయిద్దండి ఇది కూడా ప్రింట్ అయితే. ఇది మీకు ఇక్కడ కింద జరీ కూడా చూసుకుంటే సిల్వర్ జరీ లాగా ఒక యాంటిక్ జరీ లాగా వచ్చేసింది, భలే ఉందండి. ఇది వచ్చేసి మీకు నావీ బ్లూ బ్లాక్ మిక్స్ లాగా ఉందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ వస్తుంది, మీకు బార్డర్ నావీ బ్లూ కలర్లో వచ్చేసింది. ప్లెయిన్ బ్లాక్ మీద ఇలా బార్డర్ వచ్చేసింది. చాలా బాగుందండి ఇది కూడా శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ లాగే డిట్టో ఇది కూడా సేమ్ అదే డిజైన్ అండి, కలర్ వేరియేషన్ ఉంటుంది. మంచి కనకాంబరం షేడ్, భలే ఉందండి శారీ అయితే. సో ఇలాగా శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే ఒక ఫెదర్ లాగా ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఇది బ్లౌజ్, టోటల్ శారీ అంతా కూడా ఇలాగ సూపర్ క్లాసీ అండి శారీ మాత్రం. ఇది కూడా మీరు మిస్ చేసుకోవద్దు, చాలా చక్కగా ఉంది. మీకు రొటీన్గా పట్టు బెనారస్ అవి ఎప్పుడూ దొరుకుతూనే ఉంటాయి. ఇవి మాత్రం మీకు క్లాసీ లుక్ వస్తుంది. మీ వార్డ్రోబ్లో వన్ ఆఫ్ the శారీగా ఇది పెట్టేసుకోవచ్చు అండి. చక్కగా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అందరూ కట్టేలా కాకుండా డిఫరెంట్గా ఇట్లాంటివి అప్పుడప్పుడు కట్టాలి, అప్పుడే బాగుంటుందండి లుక్ అయితే. సో చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి ఈ కోటా శారీస్. సో మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి, చక్కటి స్కిన్ కలర్, బేజ్ కలర్ అంటారు. క్లాస్గా ఉంటుందండి కట్టుకుంటే. ఇవి చూసిన దానికన్నా కూడా కడితే లుక్ వస్తాయి లైట్ కలర్స్ అనేవి. సో చూడగానే ఇదేంటి లైట్ కలర్ అనుకుంటాము, బట్ ఇవి కట్టుకుంటే ఆ లుక్ వేరు. సో చూడండి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు ఏది వస్తుందో బోర్డరు బ్లౌజు అదే వస్తుందండి. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలాగా చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి, చాలా క్లాస్గా ఉంటుంది కడితే.
నెక్స్ట్ వన్ చూడండి. అసలు ఈ కలర్ అయితే అసలు ఏం చెప్పాలి ఈ కలర్ గురించి, నాకైతే పర్సనల్గా భలే నచ్చేసిందండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది, కొత్త కలరు. మీకు దీనికి లావెండర్ కలర్ బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. టోటల్ శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. మీకు ఇది ఓపెన్ చేస్తే సో ఇలాగా శారీ, ఇది బ్రింజాల్ షేడ్, ఇది వచ్చేసి ఇక్కడ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు ఏది వచ్చేసిందో అదే బ్లౌజ్ వస్తుందండి. సో చక్కగా ఉంటుంది శారీ కడితే మాత్రం భలే క్లాస్గా ఉంటుందండి. సో చూసారు ఎంత బాగుందో, వెరీ బ్యూటిఫుల్ అండి. చక్కటి బర్డ్స్ డిజైన్ వచ్చేసింది, ఎంత అందంగా ఉంటుందో కట్టుకుంటే నిజంగా రియల్లీ వెరీ నైస్ కలర్ అండి. సో మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఒక్కొక్క దానికి సంబంధం లేదు, ఏ శారీకి ఆ శారీ అందంగా ఉందండి. సో చక్కగా ఉంది. Pure handloom Kota cotton saris మీద డిజిటల్ ప్రింట్ వేయించినటువంటి శారీస్. కంచి బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా పర్చేజ్ చేసేసుకోండి. సో ఇదండి ఈరోజు కోటా శారీస్ కలెక్షన్ అయితే చక్కగా ఉన్నాయి కదా. సో ఈ కంచి బార్డర్స్ అన్నీ కూడా two thousand eight fifty flat ten percent discount అండి. అంటే మీకు టూ ఫైవ్ చేంజ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇంకా మీకు ఈ స్మాల్ బార్డర్స్ చూపించాను కదా, ఇవి వచ్చేసి మీకు two thousand five hundred flat ten percent discount అండి. సో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుందండి. సో మిస్ చేసుకోవద్దు, చాలా చక్కటి శారీస్ అండి, క్లాసీ కలెక్షన్ అనమాట. సో ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసేయండి అందరూ కూడా. మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో ప్లే ప్లేస్ చేయండి ప్లేస్ చేయండి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుతాం. Bye, thank you.